హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ అర్చన. ఇంట్లో మనకి దోశ పిండి లేనప్పుడు అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా దోశని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఈ దోశ చాలా క్రిస్పీగా ఉంటుందండి, పిల్లలకు కూడా బాగా నచ్చుతుంది. చూసేయండి. మరి ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక కప్పు వరకు బియ్య పిండిని తీసుకోండి. ఇది కొన్నదైనా పర్లేదు, మనం ఇంట్లో ఆడించుకున్నదైనా పర్లేదు. అలాగే రుచికి సరిపడినంత సాల్టు, కారానికి సరిపడినంత ఎండుమిరపకాయలని ఇలాగా క్రష్ చేసి వేసినా, లేదంటే నీళ్ళల్లో నానబెట్టి వేసినా పర్లేదండి. అలానే ఒక హాఫ్ కప్పు శనగపిండిని యాడ్ చేసుకుని వన్ టేబుల్ స్పూను జీలకర్రని యాడ్ చేసి ఒక బంగాళదుంప పైన పీలంతా తీసుకుని ఇలాగ ఇలా తురుముకుని వేసుకోండి, లేదంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకున్నా పర్లేదు. అలాగే ఒక హాఫ్ కప్పు పెరుగు, వన్ టేబుల్ స్పూన్ సుజీ రవ్వని యాడ్ చేసి పైన మూత పెట్టి దోసపిండి బ్యాటర్ లాగా తయారు చేసుకుని ఒక గిన్నెలోకి ఈ దోసపిండిని అంతా కూడా వేసుకుని ఉంచుకోవాలి. నెక్స్ట్ ఒక పావు టీ స్పూన్ వరకు మనం తినే సోడా అంటారండి, వంట సోడా ఉంటుంది కదా, అది వేసుకోండి, బేకింగ్ సోడా. ఇలాగ ఇప్పుడు వేసుకున్న తర్వాత స్టవ్ పైన మనం అట్ల పెనాన్ని పెట్టుకుని అది కాస్త బాగా హీట్ అయిన తర్వాత పైన వాటర్ని జిమ్ముకుని అదంతా ఒకసారి టిష్యూ పేపర్తో తుడుచుకున్నాక ఇలాగా దోశని వేసుకోవాలి. ఇదంతా కూడా మొత్తం అంతా స్ప్రెడ్ చేస్తూ పైన ఆయిల్ని స్ప్రెడ్ చేసుకోవాలి. ఇక్కడ మీరు నెయ్యి అయినా బటర్ అయినా ఏదైనా వేసుకోవచ్చండి. ఇది బాగా బాగా ఫ్రై అయిన తర్వాత సెకండ్ వైపుకి టర్న్ చేసుకుని అటువైపు కూడా బాగా కాల్చుకుని మీకు నచ్చిన షేప్లో వీటిని మడత పెట్టుకుని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే. అంతేనండి. చాలా క్రిస్పీగా, చాలా టేస్టీగా, క్రంచీగా, చాలా టేస్ట్గా ఉంటుందండి. పిల్లలు ఒకటి తినే దగ్గర మూడు అడిగి మరీ తీసుకుని తింటారు. మరి మీరు కూడా ట్రై చేసేయండి. మరి ఇంత ఈజీగా ఇన్స్టెంట్గా తయారు చేసుకునే ఈ దోశలు మీరు కూడా ప్రిపేర్ చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.